అందరికీ నమస్కారం. ఈరోజు మన విజయవాడ కనకదుర్గమ్మ మా అందరినీ చల్లని చూపులతో ఈరోజు రాష్ట్రాన్ని క్షేమంగా ఉంచడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసి ఈ రాష్ట్రానికి వరంగా అందించింది ఆ మహాతల్లి. ఈరోజు 5 సంవత్సరాలుగా ప్రజలు ఎంత కష్టాలు పడ్డారో అందరికీ తెలుసు. ఆ కష్టాల నుంచి విముక్తి తీసుకొచ్చిన ఆ దేవదేవికి ఎన్ని మొక్కులు మొక్కుకున్నా మాకు తక్కువే. కాబట్టి ఆ తల్లికి ఈ రాష్ట్రాన్ని క్షేమంగా ఉంచాలని, వర్షాలు రావాలని, పంటలు సరిగా పండాలని, అందరినీ క్షేమంగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అలాగే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణమైనటువంటి ఆ భగవంతుడితో పాటు మాకు దైవ సమానులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఎప్పుడూ నిత్యం ఆయురారోగ్యాలతో ఉంచాలని, ఆయనకి ఎల్లవేళలా సేవ చేయడానికి భగవంతుడు ఒక ఎక్కువ శక్తి ఇవ్వాలని, అలాగే ఆయన అడుగుజాడల్లో మేము నడవడానికి మాకు కూడా ఆ స్ఫూర్తి శక్తి అందించాలని ఆ దేవుని కోరుకుంటున్నాను.
Thank you.